Welcome to Ramoj TV.
దాతృత్వం, ధార్మిక చింతనల కలయిక రంజాన్. ఈద్గా వద్ద ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే అనంత. క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయిక రంజాన్ పర్వదినమని అనంతపురం ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి తెలిపారు. పవిత్ర రంజాన్ మాసం ఈద్ ఉల్ ఫితర్ ముగిసిన శుభవేళ గురువారం నగరంలోని ఈద్గా మైదానం వద్ద ముస్లిం సోదరులను కలిసి ఆయనతో పాటు అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి శంకర్ నారాయణ, మేయర్ మహ్మద్ వసీం శుభాకాంక్షలు తెలియజేశారు. ఆత్మీయ ఆలింగనం చేసుకుని అందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. అల్లా దీవెనలతో సమస్త మానవాళికి సకల శుభాలు కలగాలన్నారు. పవిత్ర ఖురాన్ బోధనలు యుగ యుగాలుగా మానవాళిని ప్రభావితం చేస్తున్నాయని, రంజాన్ మాస పవిత్రతతో ప్రతి వ్యక్తి మానసిక పరివర్తన చెంది ప్రేమమూర్తిగా మారుతాడన్నారు. రంజాన్ మాసం అంతా ఆధ్యాత్మిక ఆరాధనతో అనుబంధం మరింత బలపడిందని చెప్పారు. ఐకమత్యంతో క్రమశిక్షణ కలిగి ఉండడం, పేదలకు తోడ్పడడం ఈ పండుగ మానవాళికి ఇచ్చే సందేశమన్నారు.
సోదర సోదరీమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాము. ఇది గొప్ప పండుగ ముస్లింలందరికీ కూడా. ఇది కేవలం 30 రోజులు ఉపవాసం ఉండేదే కాకుండా ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పి, ఆకలి బాధ యొక్క తెలియాలని చెప్పేసి, అలాగే ప్రతి ఒక్కరు కూడా దాతృత్వం కూడా అలవర్చుకోవాలని, దాతృత్వం కూడా పెంపొందించుకోవాలని చెప్పేసి గొప్ప ఎంతో దీక్షతో కూడా 30 రోజులు కూడా ఉపవాసం చేసి ఈ రోజు రంజాన్ పండుగ ఎంతో గొప్పగా ఘనంగా కూడా ప్రపంచమంతా జరుపుకుంటున్నారు. అలాగే ప్రపంచ శాంతికి కూడా ఈ పండుగ అనేది కూడా దోహదపడాలని చెప్పేసి మనసారా కూడా ఆకాంక్షిస్తూ మరొక మారు కూడా రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను.
పండుగ సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దాదాపు ఒక నెల పాటు ఉపవాసాలుంటూ ఈ మాసాన్ని ఒక పవిత్ర మాసంగా భావిస్తూ చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పండు ముసలి వరకు కూడా ప్రతి ముస్లిం సోదరుడు సోదరీమణి కూడా నెల రోజుల పాటు ఉపవాస దీక్ష చేసి ఈ రోజు ఉపవాస దీక్షలో విరమిస్తూ మరి ఒక గొప్ప సంకేతాన్ని మానవాళికి పంపిస్తూ అందరూ కూడా క్షేమంగా ఉండాలా, మానవులందరూ క్షేమంగా ఉండాలా అని ఆ అల్లాన్ని ప్రార్థిస్తూ ఎంతో పవిత్రంగా జరుపుకుంటున్నటువంటి ఈ రంజాన్ సందర్భంగా అందరికి కూడా మరొక్కసారి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మరి వారందరికీ కూడా, ఆయా కుటుంబాలందరికీ కూడా, ముస్లిం సోదర సోదరి కుటుంబాలందరికీ కూడా ఆ అల్లా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, మరి ఈ సమాజం మానవాళి బాగుండడానికి ముస్లిం సోదరులందరూ కూడా మరి అల్లాను ప్రార్థించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా రంజాన్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈదుల్ ఫిత్ర్ ముబారక్ తెలియజేస్తున్నాను. ఏ విధంగా అయితే అల్లా దైవంతో ఒక నెల రోజుల పాటు ప్రతి ఒక్కరు కూడా ముస్లిం సోదరులు అందరూ కూడా ఉపవాసాలు ఉంటూ, తరావీ నమాజ్ చదువుకుంటూ, జకాత్ ఇస్తూ ప్రతి ఒక్క పేదవాడిని ఆకలి తెలియాలి అనే ఉద్దేశంతో ఈ రంజాన్ మాసం గొప్పతనాన్ని తెలియజేస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా అయితే ఈ నెలలో మనం అందరూ కూడా పేషెన్స్తో ఉన్నామో, అదే రాబోయే 11 నెలలు కూడా అందరూ కూడా ఇదే పేషెన్స్తో, ఇదే దైవంతో, ఇదే భక్తితో ఉండాలని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మరోసారి మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ జరగబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఉండాలి, ఖచ్చితంగా మీ అందరూ కూడా మద్దతు ఉండాలని తెలియజేసుకుంటూ, ఎక్కడ దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో ఎక్కడ ఏ శాంతియుతంగా కూడా ఎక్కడ పక్క రాష్ట్రాల్లో అనేక ఇబ్బందులు ఉన్నాయి. మన హిందూ ముస్లిం ఇది చూసుకుంటే కదా మన స్టేట్ లో ఏ విధంగా పీస్ ఉందో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించాలా. ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముస్లిమ్స్ ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తున్నారో మీ అందరూ ఒకసారి గమనించి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకొని ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారికి, అదే శంకరనారాయణ ఎంపీ గారి మీ అందరికీ మద్దతు తెలుపాలని తెలియజేస్తున్నాను.